రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పెన్షన్ల జాతరకు నిడదవోలు నియోజకవర్గంలోని నిడదవోలు
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమ్మా 3,000 పెన్షన్ 4,000, పాత 3 నెలలకి
శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారి ఆధ్వర్యంలో పలు ఉండ్రాజవరం మండలంలోని పలు గ్రామాల్లో ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది.
7,000.
ఉండ్రాజవరం మండలంలోని పసలపూడి, సూర్యారావుపాలెం, రెడ్డి చెరువు, వడ్లూరు, వెలగదుర్రు, తాటిపర్రు గ్రామాల్లో పలు వృద్ధులకు, శాశ్వత వికలాంగులకు ఆయన పెన్షన్లను పంపిణీ చేశారు.
దగ్గర అమ్మ
ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు శ్రీ సింహాద్రి రామకృష్ణ గారు మరియు ఆయా గ్రామ కమిటీ అధ్యక్షులు, ఆయా గ్రామాల్లోని తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అది ఈ డబ్బులు అట్టుకోమ్మ. 15,000. అలాగే అలా చూడు. 15,000 ఇయ్యి ఏమ్మా. 15,000
పొలం గారు అనండి, సార్కి చెప్పండి.
పర్లేదు.
ఓకే.
వీళ్ళు వచ్చారు చూడండి.
ఇంకా
వీళ్ళిద్దరు వచ్చారండి.
అమ్మా మీరంటే వెళ్ళండి.
ధనరాజు
కాదు కాదండి, దాని
కాదులేండి, కాదు, వీళ్ళు పర్లేదమ్మా.
వీడియో పెట్టి వాడికి కావాలి అంతకని.
వచ్చేస్తున్నాను.
కవర్ ఇది చిన్న కవర్. ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
డబ్బులు ఉన్నాయి.
చూడు ఒకసారి. చూడు తీసుకో చేస్తారా?
అలా చూడు.
ఒకసారి సార్
పట్టుకో, చేతితో పట్టుకో.
ఇలా చూడండి. ఓకే.
బయలుదేరిపోయారండి రెండు సార్లోని.
7,000 రూపాయలు. మళ్ళీ నెల నుంచి ఎంత వస్తమ్మా? 4,000 వస్తాయి. ఈ 3,000 ఏంటంటే 4,000 ఈ నెలదే. పోయిన 3 నెలలకి 3 నెలలు పైకి రండి అందరు రండి.
సాయి
రండి, ఇంకా రావచ్చు. నీటి బాక్స్ కూడా పడాలి కొంచెం అటు వాసండి అటు అలాగా అది.
ఇలా చూడండి. ఓకే.
ఉందండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఓకేనా?
ఏదో ఫోటో అంతే.
అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. శేషరావు నాయకత్వం, శేషరావు నాయకత్వం, శేషరావు నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం. చంద్రబాబు నాయుడు గారు 7,000 ఇస్తున్నారు ఈ నెలలో.
ఫోటో అట్లే కదా, దానికి అట్లే కదా నువ్వు
ప్రతి నెల 4,000 ఇస్తారు.
ఇంకా అలా రండి, కొంతమంది రండి, అలాగా అలా పొడికి రండి, ఫ్లెక్సీ పొడికి. ఓకేనా? 7,000 బాగా పెద్ద ఫోటో.
ఇదివరకు పెన్షన్ కోసం వాలంటీర్లు వచ్చేవాడు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చాడు. వాలంటీర్లు పెన్షన్ ఇస్తాం కదా, ఎమ్మెల్యేలు పెన్షన్ ఇస్తున్నారు.
సీను.
సుధీర్ ఇలా చూడు. సూరి ఇచ్చి ఫోటో తీసి చంద్రబాబు నాయుడు
వెంకయ్య ఎలా నుంచి మా
అది అవ్వలేదా? పడద్దలే, ఫోన్లే.
ఇలా చూడండి సార్.
అలా చూడండి, పర్లేదు. పైకి
ఇలా చూడండి మీరు.
ఇలా చూడండి.
కొంచెం గోవింద్ గారు కొంచెం ఓకేనా?
ఏ పోసేడి పోసి వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఇక పాప ఎలా రండి.
నువ్వు అటు వెళ్దామా?
కొండ పక్కకి వెళ్ళిపో, కొండ పక్కకి వెళ్ళిపో నువ్వు.
పాప రమ్మని.
వెళ్ళు.
దీపావళి ముందుగానే వచ్చింది. ఇంచేతంటే ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పెన్షన్ స్కీము అది దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతూ ఈ రోజున ఎన్టీఆర్ పెన్షన్ పేరు మీద ఈవేళ మరి చక్కగా గతంలో గత ప్రభుత్వం 3000 ఇచ్చేటటువంటిది 4000 ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేయటం, 4000 రూపాయలు. అట్లాగే గత ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల అంటే ప్రకటించిన నాటి నుంచి కూడా ఇస్తానని చెప్పడం, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల 3000 అదనంగా కలిపి ఈ 4000తో 7000 రూపాయలు ఈవేళ ప్రతి లబ్ధిదారునికి అందించడం. అట్లాగే ఆరోగ్య సమస్య మీద పూర్తిగా వైకల్యం కలిగి ఆరోగ్య